ఇప్పుడు చూడండి, మనం ఇప్పుడు ఐదు చెరువులు మిడిల్ తీయడానికి వచ్చాము. ఈ ఐదు చెరువులు మిడిల్ తీయడానికి ఇప్పుడు ఫస్ట్ పరుపాలు వేసాము. అలా రెండు పరుపాలు వేస్తున్నాము. త్వరగా అవుతుందని మనకు పది పదకొండు గంటలకల్లా క్లోజ్ అయిపోద్ది. ఒక చెరువుకు వచ్చేసి పన్నెండు వందల కేజీలు తీస్తూ ఉండాలి. అలా ఐదు చెరువులు వచ్చేసి ఆరు టన్నులు తీస్తున్నాము. ఇదిగో వేసి పరుపాలు వేసామండి. పరుపాలు వేసిన తర్వాత ఇదిగో ఒక అరగంట సేపు వరకు కూడా ఇలాగా మేత కొడుతూ ఉండాలి. రైలు మేత ఉన్నది కదా, అది కొడుతూ ఉండాలి. పీడు కొడుతూ ఉంటే అది ఏంటంటే ఈ పీడిని తిన్నాక వస్తాయి కదా రైలు, ఆ రైలుకి పడిన తర్వాత అరగంట సేపు వరకు కూడా వాళ్ళ మీద ఉంటాయి కాబట్టి మనం పన్నెండు వందల కేజీలు తీయాలి. ఈ విధంగా మనం ఈ చెరువుల గట్టు మీద ఉన్నాం ఈ రోజున. ఈ పరుపాలు వేసి పైకి ఎక్కిన తర్వాత ఇప్పుడు రెండో పరుపాలు కూడా వేసామండి. ఈ రెండో పరుపాలు కూడా వేసిన తర్వాత మొదట వేసాం కదా, మేత కొట్టింది వేస్తున్నాం కదా, అది మేత కొడుతున్నారు. అది ఎత్తిన తర్వాత దీనికి మేత కొట్ట కొట్టడానికి వస్తాం. మేత కొట్టిన తర్వాత అది మోస్ సింకాలు మోస్తూ అవుతూ ఉంటుంది. ఇదో మేత కొడుతూ ఉంటాం. అలాగా అది ఎందుకంటే మనకి మేత కొట్టడం అరగంట లేపు అరగంట సేపు లేట్ అవుతుంది కాబట్టి ఇదిగోండి సీనియరు ఇతను పరుపాల తాడు చివరిని నొక్కు తొక్కుకుంటూ వస్తున్నాడు. ఎందుకంటే ఒడి వల్ల ఒడి లాక్పోతుంది ముందుకి, అందువల్ల తొక్కుకుంటూ గట్టిగా బలంగా తొక్కుతున్నాడు. ఇతని పేరు శ్రీను. ఇతను చాలా చెరువుల నుంచి పనిచేసి వచ్చాడు. ఇతను కూడా బాగా లైక్ చేసి షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Okay, thanks for watching. Thank.